Andhra Pradesh రాష్ట్రంలో పన్నెండు లక్షల మంది ఉద్యోగ పెన్షనర్లకు పదకొండో P R C, D A, surrender leave, C P S ఉద్యోగుల బకాయిలతో కలిపి ఇరవై మూడు వేల కోట్ల నిధులు చెల్లించాల్సిందని ఫ్యాప్టో జిల్లా చైర్మన్ గుగులోతు మోహన్ రావు గారు అన్నారు. అయితే ఈ బకాయిల చెల్లింపులకు తక్షణమే రోడ్ మ్యాప్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎస్టీయు కార్యాలయంలో సోమవారం సాయంత్రం జరిగిన జిల్లా స్థాయి ఫ్యాప్టో సమావేశంలో చైర్మన్ మోహన్ రావు గారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటి వరకు మూడు విడతల డిఏలు పెండింగ్లో ఉన్నాయని, సిపిఎస్, జీపీఎస్ స్థానంలో మెరుగైన పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం ఇంతవరకు అమలు చేయలేదన్నారు. ఇక రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు నియామక ప్రక్రియ ప్రారంభమైన వారిని పాత పెన్షన్లోకి తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమోని సైతం అమలు చేయని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఏకీకృత సర్వీస్ రూల్స్ సమస్యను పరిష్కరించి పర్యవేక్షణ అధికారి పోస్టులను భర్తీ చేసి ప్రభుత్వం విద్యారంగాన్ని బలోపేతం చేయాలని డిమాండ్ చేశారు. ఇక పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని, ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని కోరారు. ఇలాంటి విషయాల్లో ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ రెండో తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగే నిరసన కార్యక్రమంలో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇక కార్యక్రమంలో తదితరులు పాల్గొనడం జరిగిందండి. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రధానంగా ముప్పై శాతం ఐఆర్, అలాగే పన్నెండో పీఆర్సీ కమిషన్ నియామకం, ఇక బకాయిల చెల్లింపులకు రోడ్ మ్యాప్కి సంబంధించి ఉద్యోగులు ప్రభుత్వంపై ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.